హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా మీరు? ఏమండి, మంచి హౌస్ అండి. చూస్తున్నారా, హౌస్ మధ్యలో ఉంది, మంచి మెయిన్ రోడ్డు కూడా ఉందండి. చాలా మంచి హౌస్ అనేది సేల్కి వచ్చిందండి. నలభై గజాలు సౌత్ ఫేస్ హౌస్ అండి. హైదరాబాదు తెలంగాణ చౌరస్తా దగ్గర ఉందండి. బిఎన్ రెడ్డి తెలంగాణ చౌరస్తా దగ్గర ఉంది హౌస్ అయితే మాత్రము. ఇండివిజువల్ ఫ్లాట్ అండి. రిజిస్ట్రేషన్ అవుతుంది మనకి. లోన్స్ కూడా వస్తాయండి. టూ రూమ్స్ ఉన్నాయి. క్రాస్ బిట్ అండి. హౌస్ మాత్రం చాలా బాగుందండి. ట్వంటీ సిక్స్ ల్యాక్సే చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. మనకి లోన్ కూడా వస్తుందండి. చాలా మంచి హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. చాలా తక్కువ బడ్జెట్లో అడుగుతున్నారు కదా, మీకోసం అయితే మాత్రం ఈ హౌజు తీసుకొచ్చేసామండి. తీసుకోవాలనుకున్న వాళ్ళు స్క్రోల్ చేయండి. టూ రూమ్స్ కూడా చాలా పెద్దగా ఇచ్చారండి. బాగుంది, చాలా నీట్గా హౌస్ మాత్రము. లోన్ కూడా వస్తుంది మనకి. మంచి హౌస్ అండి.